ఓం శాంతి. డిసెంబర్ 4వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పూర్తి ఆధారమంతా స్మృతిపైనే ఉంది. స్మృతి ద్వారానే మీరు మధురంగా అవుతారు. ఈ స్మృతిలోనే మాయతో యుద్ధము నడుస్తుంది. ప్రశ్న: ఈ డ్రామాలో పిల్లలైన మీకు మాత్రమే తెలిసిన ఏ రహస్యము ఎక్కువగా విచారసాగర మథనము చేసేందుకు యోగ్యమైనది? జవాబు: ఈ డ్రామాలో ఒక్క పాత్ర రెండుసార్లు అభినయించబడదని మీకు తెలుసు. పూర్తి ప్రపంచంలో ఏ పాత్ర జరిగినా అది ఒకదానికన్నా మరొకటి నూతనంగా ఉంటుంది. సత్యయుగము నుండి ఇప్పటి వరకు రోజులు ఎలా పరివర్తన అవుతాయో మీరు ఆలోచిస్తారు. కర్తవ్యాలన్నీ పరివర్తనైపోతాయి. ఆత్మలో 5000 సంవత్సరాల కర్మల రికార్డు నిండి ఉంది. ఇది ఎప్పుడూ పరివర్తన అవ్వదు. ఈ చిన్న విషయము పిల్లలైన మీ బుద్ధికి తప్ప మరెవ్వరి బుద్ధికి తోచదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు మీ భవిష్య పురుషోత్తమ ముఖమును, పురుషోత్తమ శరీరాన్ని చూస్తున్నారా? ఇది పురుషోత్తమ సంగమ యుగము కదా. మళ్ళీ నూతన ప్రపంచమైన సత్యయుగంలో వీరి వంశావళిలో వస్తామని మీరు ఫీల్ చేస్తారు. దానిని సుఖధామమని అంటారు. అక్కడి కొరకే మీరిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నారు. కూర్చుంటూనే ఇటువంటి ఆలోచనలు రావాలి. విద్యార్థి చదువుతున్నప్పుడు రేపు మేము ఇలా అవుతామని వారి బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. అలాగే మీరు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు మేము విష్ణు రాజ్యంలోకి వస్తామని మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధి అలౌకికంగా ఉంది. వేరెవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాలు రమిస్తూ ఉండవు. ఇది సాధారణ సత్సంగము కాదు. మీరిక్కడ కూర్చొని ఉన్నారు. అయినా సత్యమైన తండ్రి అయిన శివబాబా సాంగత్యంలో కూర్చొని ఉన్నామని భావిస్తారు.
శివబాబాయే రచయిత. వారికే ఈ రచన ఆది మధ్యాంతాలు తెలుసు. వారే ఈ జ్ఞానాన్ని ఇస్తారు. నిన్నటి విషయాన్ని వినిపించినట్లు తెలుపుతారు. మేము ఈ శరీరాన్ని పరివర్తన చేసుకుని దైవీ శరీరాన్ని పొందేందుకు ఇక్కడకు వచ్చామని ఇక్కడ కూర్చున్నప్పుడు స్మృతి ఉంటుంది కదా. ఇది మా తమోప్రధానమైన పాత శరీరము. దీనిని పరివర్తన చేసుకొని ఇలాంటి శరీరాన్ని తీసుకోవాలని ఆత్మ చెప్తుంది. ఎంత సహజమైన లక్ష్యము! చదివించే టీచరు చదివే విద్యార్థుల కంటే తప్పకుండా చురుకైన వారిగా ఉంటారు కదా. చదివిస్తారు, మంచి కర్మలు కూడా నేర్పిస్తారు. మమ్మల్ని సర్వశ్రేష్ఠులైన భగవంతుడు చదివిస్తున్నారు కనుక తప్పకుండా దేవీ దేవతలుగా చేస్తారని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ చదువు ఉండేదే నూతన ప్రపంచము కొరకు. వేరెవ్వరికి నూతన ప్రపంచం గురించి కొద్దిగా కూడా తెలీదు. ఈ లక్ష్మీనారాయణులే నూతన విశ్వానికి అధికారులుగా ఉండేవారు. దేవీ దేవతలు కూడా నెంబరు వారుగా ఉంటారు కదా. అందరూ ఒకే విధంగా ఉండలేరు. ఎందుకంటే అది రాజధాని కదా. ఇలాంటి ఆలోచనలు మీ బుద్ధిలో నడుస్తూ ఉండాలి. ఆత్మలమైన మనమిప్పుడు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు పావనమైన తండ్రిని స్మృతి చేస్తాము. ఆత్మ తన మధురమైన తండ్రిని స్మృతి చేస్తుంది. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా సతోప్రధానంగా అవుతారని బాబా స్వయంగా చెప్తారు. ఆధారమంతా స్మృతియాత్రపైనే ఉంది. పిల్లలు నన్ను ఎంతసేపు స్మృతి చేస్తారని తండ్రి తప్పకుండా అడుగుతారు. స్మృతి యాత్రలోనే మాయతో యుద్ధము జరుగుతుంది. మీకు యుద్ధము కూడా తెలుసు. ఇది యాత్ర కాదు, యుద్ధము వంటిది. ఇందులో చాలా అప్రమత్తంగా ఉండాలి. జ్ఞానములో మాయా తుఫానులు మొదలైనవి రావు అని తండ్రి చెప్తున్నారు. బాబా, మేము మిమ్మల్ని స్మృతి చేస్తాము, కానీ మాయా తుఫాను మమ్మల్ని కింద పడేస్తుందని పిల్లలు చెప్తారు.
దేహాభిమానము నెంబర్ 1 తుఫాను. తర్వాత కామము, క్రోధము, లోభము, మోహముల తుఫాను. బాబా, మేము స్మృతిలో ఉండేందుకు చాలా ప్రయత్నం చేస్తాము. ఏ విఘ్నము రాకూడదని అనుకుంటాము. కానీ తుఫాను వచ్చేస్తుందని పిల్లలు చెప్తారు. నేడు క్రోధము, మరొకసారి లోభముల తుఫాను వచ్చిందని చెప్తారు. బాబా, ఈరోజు మా స్థితి చాలా బాగుంది. పూర్తి రోజంతా ఏ తుఫాను రాలేదు. చాలా సంతోషంగా ఉన్నాను. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేశాను. స్నేహముతో ఆనంద బాష్పాలు కూడా వచ్చాయి. తండ్రి స్మృతి ద్వారానే చాలా మధురంగా అవుతారు. మనము మాయ చేతిలో ఓడిపోతూ ఓడిపోతూ ఎక్కడి వరకు వచ్చి చేరామని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇది ఎవ్వరికీ తెలీదు. మనుషులైతే లక్షల సంవత్సరాలని చెప్తారు, లేక పరంపర అని చెప్తారు. మేము తిరిగి ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నామని మీరు చెప్తారు. ఈ జ్ఞానాన్ని తండ్రే వచ్చి ఇస్తారు. విచిత్రమైన తండ్రే విచిత్రమైన జ్ఞానాన్ని ఇస్తారు. విచిత్రమని నిరాకారునికే చెప్పబడుతుంది. నిరాకారులు ఈ జ్ఞానాన్ని ఎలా ఇస్తారు? నేను ఎలా ఈ శరీరంలో వస్తానో స్వయంగా అర్థం చేయిస్తాను. అయినా ఈ ఒక్క తనువులోనే వస్తారా అని మనుషులు తికమక పడతారు. కానీ డ్రామాలో ఈ తనువే నిమిత్తంగా అవుతుంది. కొద్దిగా కూడా మార్పు జరగదు. ఈ మాటలను మీరే అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయిస్తారు. ఆత్మనే చదువుతుంది, ఆత్మనే నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది. ఆత్మ చాలా విలువైనది. ఆత్మ అవినాశి. కేవలం శరీరము సమాప్తమైపోతుంది. ఆత్మలమైన మనము మన పరమపిత పరమాత్ముని ద్వారా రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను 84 జన్మల జ్ఞానాన్ని తీసుకుంటున్నాము.
జ్ఞానము ఎవరు తీసుకుంటారు? ఆత్మలమైన మనము. ఆత్మలైన మీరే జ్ఞానసాగరులైన తండ్రి ద్వారా మూలవతనానికి, సూక్ష్మవతనానికి వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలని మనుషులకు తెలీదు. మనుషులు స్వయాన్ని శరీరమని భావించి ఉల్టాగా వేలాడుతున్నారు. ఆత్మ సచ్చిదానంద స్వరూపమని గాయనముంది. పరమాత్మకు అందరికంటే ఎక్కువ మహిమ ఉంది. ఒక్క తండ్రికే ఎంత మహిమ ఉంది! వారే దుఃఖహర్త సుఖకర్త. దోమలు మొదలైన వాటిని దుఃఖహర్త సుఖకర్త జ్ఞానసాగరులని మహిమ చేయరు. ఇది తండ్రి మహిమ. పిల్లలైన మీరు కూడా మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలు. పిల్లలైన మీకు కూడా ఈ జ్ఞానము ఉండేది కాదు. పసివారి బుద్ధి వలె ఉండేది. పసిపిల్లలలో జ్ఞానముండదు. ఎలాంటి అవగుణాలు కూడా ఉండవు. కనుకనే వారిని మహాత్ములని అంటారు. ఎందుకంటే వారు పవిత్రులు. ఎంత పసిపిల్లలుగా ఉంటారో అంత నెంబర్ 1 పుష్పాలు. పూర్తి కర్మాతీత స్థితి లాంటిది. వారికి కర్మ, అకర్మ, వికర్మల గురించి ఏమీ తెలీదు. కనుక వారు పుష్పాలు. ఎలాగైతే తండ్రి అందరినీ ఆకర్షిస్తారో అలాగే వారు కూడా అందరినీ ఆకర్షిస్తారు. తండ్రి వచ్చిందే అందరినీ ఆకర్షించి సుగంధభరిత పుష్పాలుగా చేసేందుకు. కానీ కొందరు ముళ్ళుగానే మిగిలిపోతారు. పంచవికారాలకు వశీభూతులయ్యే వారిని ముళ్ళని అంటారు. మొదటి నెంబరు ముళ్ళు దేహాభిమానము. దీని ద్వారా ఇతర ముళ్ళు జన్మిస్తాయి. ముళ్ళ అడవి చాలా దుఃఖాన్ని ఇస్తుంది. రకరకాలైన ముళ్ళు అడవిలో ఉంటాయి కదా. కనుక దీనిని దుఃఖధామమని అంటారు. కొత్త ప్రపంచములో ముళ్ళు ఉండవు. అందువలన దానిని సుఖధామమని అంటారు. శివబాబా పుష్పాల తోటను తయారు చేస్తారు. రావణుడు ముళ్ళ అడవిని తయారు చేస్తాడు. కనుక రావణుణ్ణి ముళ్ళ పొదలతో కాలుస్తారు. తండ్రిపై పుష్పాలను సమర్పిస్తారు.
ఈ విషయాలు తండ్రికి తెలుసు, పిల్లలకు తెలుసు, ఇతరులెవ్వరికీ తెలీదు. డ్రామాలో ఒకే పాత్ర రెండుసార్లు అభినయింపబడదని పిల్లలైనా మీకు తెలుసు. పూర్తి విశ్వములో ఏ పాత్ర అభినయించబడుతుందో అది ఒకదానికన్నా మరొకటి నూతనంగా ఉంటుందని మీ బుద్ధిలో ఉంది. సత్యయుగము నుండి ఇప్పటి వరకు ఎలా రోజులు పరివర్తన అవుతాయో మీరు ఆలోచించండి. పూర్తి పాత్రనే పరివర్తన అయిపోతుంది. 5000 సంవత్సరాల కర్మల రికార్డు ఆత్మలో నిండి ఉంది. అది ఎప్పుడూ పరివర్తన అవ్వదు. ప్రతి ఆత్మలో తమ తమ పాత్ర నిండి ఉంటుంది. ఈ చిన్న విషయం కూడా ఎవరి బుద్ధికి తోచదు. ఈ డ్రామా యొక్క భూత భవిష్య వర్తమానాల గురించి మీకు తెలుసు. ఇది పాఠశాల కదా. పవిత్రంగా అయ్యి తండ్రిని స్మృతి చేసే చదువును తండ్రి చదివిస్తున్నారు. తండ్రి వచ్చి ఇలా పతితులను పావనంగా చేసే చదువును చదివిస్తారని, ఈ చదువు ద్వారానే మనము విశ్వాధిపతులుగా అవుతామని ఎప్పుడైనా అనుకున్నారా? భక్తి మార్గంలోని పుస్తకాలే వేరు, దానిని చదువని ఎప్పుడూ అనరు. జ్ఞానము లేకుండా సద్గతి ఎలా సాధ్యమవుతుంది? తండ్రి జ్ఞానము లేకుండా ఎలా వచ్చి సద్గతినివ్వగలరు? సద్గతిలో మీరు ఉన్నప్పుడు భక్తి చేస్తారా? లేదు. అక్కడ అపారమైన సుఖముంటుంది. మరి భక్తి దేని కొరకు చేయాలి? ఈ జ్ఞానము ఇప్పుడే మీకు లభిస్తుంది. పూర్తి జ్ఞానమంతా ఆత్మలో ఉంటుంది. ఆత్మకు ఏ ధర్మము ఉండదు. ఆత్మ ఎప్పుడు శరీరాన్ని ధారణ చేస్తుందో అప్పుడే ఫలానా వారు ఫలానా ధర్మము వారని అంటారు. ఆత్మ ధర్మమేమిటి? ఆత్మ బిందువు వలె ఉంటుంది. అది శాంతి స్వరూపము, శాంతిధామములో ఉంటుంది. పిల్లలందరికీ తండ్రి పైన హక్కు ఉందని తండ్రి చెప్తున్నారు. చాలామంది పిల్లలు వేరే వేరే ధర్మాలలోకి మారిపోయారు. వారు మళ్ళీ తమ వాస్తవిక ధర్మంలోకి వచ్చేస్తారు.
ఎవరెవరు దేవీ దేవతా ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలలోకి వెళ్ళారో ఆ ఆకులన్నీ మళ్ళీ తమ తమ స్థానాలకు వచ్చేస్తాయి. మొట్టమొదట మీరు తండ్రి పరిచయమునివ్వాలి. ఈ విషయాలలోనే అందరూ తికమకపడి ఉన్నారు. ఇప్పుడు మనలను చదివిస్తున్న వారు అనంతమైన తండ్రి అని పిల్లలకు తెలుసు. కృష్ణుడు దేహధారి. బ్రహ్మాబాబాను కూడా దాదా అని అంటారు. మీరంతా పరస్పరము సోదరులు కదా. మిగిలింది పదవుల విషయము. సోదరుల శరీరము ఒక రకంగా, సోదరి శరీరము మరొక రకంగా ఉంటుంది. ఆత్మ మాత్రము ఒక చిన్న నక్షత్రము. పూర్తి జ్ఞానమంతా ఈ చిన్న నక్షత్రములోనే ఉంది. ఈ నక్షత్రము శరీరము లేకుండా మాట్లాడలేదు. ఈ నక్షత్రము పాత్ర చేసేందుకు ఇన్ని అవయవాలు లభించాయి. మీ నక్షత్రాల ప్రపంచమే వేరు. ఆత్మ ఇక్కడకు వచ్చి శరీరాన్ని ధరిస్తుంది. శరీరాలు చిన్నవిగా పెద్దవిగా ఉంటాయి. ఆత్మే తన తండ్రిని స్మృతి చేస్తుంది. అది కూడా ఎప్పటి వరకు శరీరంలో ఉంటుందో అప్పటి వరకే చెయ్యగలదు. ఇంట్లో ఆత్మ తండ్రిని స్మృతి చేస్తుందా? లేదు. అక్కడ ఉన్నప్పుడు మనము ఎక్కడ ఉన్నామో కూడా తెలీదు. ఆత్మ మరియు పరమాత్మ ఇరువురు ఎప్పుడు శరీరంలో ఉంటారో అప్పుడే ఆత్మ పరమాత్మల మేళా అని చెప్పబడుతుంది. గాయనము కూడా ఉంది. ఆత్మ మరియు పరమాత్మ చాలా కాలము దూరంగా ఉన్నారు. ఎంతకాలము దూరంగా ఉన్నారు? ఎంత సమయము దూరంగా ఉన్నారు? జ్ఞాపకము వస్తోందా? ఒక్కొక్క క్షణము గడుస్తూ 5000 సంవత్సరాలు గడిచిపోయాయి. తిరిగి 1వ నెంబరు నుండి ప్రారంభం చేయాలి. ఖచ్చితమైన లెక్క ఉంది. ఇప్పుడు మిమ్మల్ని ఇతడు ఎప్పుడు జన్మ తీసుకున్నారని ప్రశ్నిస్తే ఖచ్చితంగా చెప్పగలడు. శ్రీకృష్ణుడే మొదటి నెంబరులో జన్మ తీసుకుంటాడు. శివునికి సంబంధించిన తిథి, తారీఖులు, నిమిషాలు, క్షణాలు తెలుసుకోలేరు. కృష్ణుడి తిథి, తారీఖు, నిమిషాలు, క్షణాలు తీయవచ్చు.
మనుషుల గడియారాలలో తేడా రావచ్చు. శివబాబా అవతరణలో కొద్దిగా కూడా వ్యత్యాసము రాదు. ఎప్పుడు వచ్చారో కూడా తెలీదు. సాక్షాత్కారమైనప్పుడు వచ్చారని కూడా కాదు. అందాజుగా చెప్పవచ్చు. నిమిషాల సెకండ్ల లెక్క చెప్పలేము. వారిది అలౌకిక అవతరణ. వారు బేహద్ రాత్రి సమయములోనే వస్తారు. ఇతరుల అవతరణ మొదలైన వాటిని గురించి తెలుస్తుంది. ఆత్మ శరీరములో ప్రవేశిస్తుంది. చిన్న శరీరాన్ని ధరిస్తుంది. తర్వాత శరీరము నిదానంగా పెద్దదవుతూ పోతుంది. శరీరముతో పాటు ఆత్మ వెలుపలికి వస్తుంది. ఈ విషయాలన్నీ విచారసాగర మథనము చేసి తరువాత ఇతరులకు అర్థం చేయించాలి. ఎంతమంది మనుషులున్నారు? ఒకరిదున్నట్లు మరొకరిది ఉండదు. ఎంత పెద్ద నాటకరంగము! పెద్ద హాలులో అనంతమైన నాటకము నడుస్తూ ఉన్నట్లుంది. పిల్లలైన మీరు నరుడి నుండి నారాయణునిగా అయ్యేందుకు ఇక్కడకు వస్తారు. తండ్రి స్థాపించే నూతన సృష్టిలో శ్రేష్ఠ పదవిని తీసుకునేందుకు వస్తున్నారు. మిగిలిన ఈ పాత ప్రపంచము వినాశనమవుతుంది. బాబా ద్వారా నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది. తర్వాత బాబా పాలన కూడా చెయ్యాలి. తప్పకుండా ఈ శరీరాన్ని వదిలి సత్యయుగములో నూతన శరీరాన్ని తీసుకున్నప్పుడే పాలన చేస్తారు. దానికి ముందే ఈ పాత ప్రపంచము వినాశనము కూడా జరగాలి. విశ్వానికి నిప్పు అంటుకుంటుంది. చివరికి భారతదేశము మాత్రమే మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. భారతదేశంలో కూడా కొద్దిగా మాత్రమే మిగులుతుంది. వినాశనము తర్వాత శిక్షలు తినరాదని మీరు కష్టపడుతున్నారు. వికర్మలు వినాశనమవ్వకుంటే శిక్షలు కూడా అనుభవిస్తారు, పదవి కూడా లభించదు. మీరు ఎవరి వద్దకు వెళ్తున్నారని ఎవరైనా ప్రశ్నిస్తే బ్రహ్మ తనువులో వచ్చి ఉన్న శివబాబా వద్దకు వెళ్తున్నామని చెప్పండి.
ఈ బ్రహ్మ శివుడు కాదు. తండ్రిని ఎంత బాగా తెలుసుకుంటారో అంతగా తండ్రిపై ప్రేమ కూడా ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు ఎవ్వరినీ ప్రేమించకండి. ఇతర సాంగత్యాలపై ప్రేమ వదిలి ఒక్కరితోనే జోడించండి. ప్రేయసీ ప్రియులుంటారు కదా, ఇది కూడా అలాగే. 108 మంది సత్యమైన ప్రేయసులుగా తయారవుతారు. వారిలో కూడా 8 మంది సత్యసత్యంగా అవుతారు. 8 మణుల మాల కూడా ఉంటుంది కదా. 9 రత్నాల గాయనము జరుగుతుంది. 8 మణులు, 9వ వారు బాబా. అష్టదేవతలు ముఖ్యమైన వారు. త్రేతాయుగపు చివరి వరకు 16,108 రాజకుమారి రాజకుమారుల పరివారము తయారవుతుంది. బాబా అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తున్నారు. మేము సృష్టికి యజమానులుగా అవుతున్నామని మీకు నష ఉంది. బాబాతో ఇలాంటి వ్యాపారము చెయ్యాలి. ఎవరో అరుదుగా ఈ వ్యాపారము చేస్తారు. ఇటువంటి వ్యాపారస్తులు ఎక్కడున్నారు? అలాగని అందరూ వ్యాపారులు కాదు. మేము బాబా వద్దకు వెళ్తున్నామని ఉమంగ ఉత్సాహం ఉండాలి. బాబా పైన ఉన్నవారు. కానీ ఈ విషయం ప్రపంచం వారికి తెలీదు. వారు చివర్లో వస్తారని చెప్తారు. ఇప్పుడిదే కలియుగ అంతిమ సమయము. అదే గీత మహాభారతము యొక్క సమయము. అదే యాదవులు మిస్సైల్స్ను తయారు చేస్తున్నారు. అదే కౌరవ రాజ్యము, అదే పాండవులైన మీరు ఉన్నారు. పిల్లలైన మీరిప్పుడు ఇంట్లో కూర్చొనే మీ సంపాదనను చేసుకుంటున్నారు. భగవంతుడు ఇంట్లోనే లభించారు. కనుక మీ సంపాదన చేసుకోండని బాబా చెప్తారు. ఈ వజ్రతుల్యమైన జన్మ అత్యంత అమూల్యమైనదని గాయనము చేయబడింది. ఇప్పుడు గవ్వల కొరకు ఇలాంటి జీవితాన్ని కోల్పోరాదు.
ఇప్పుడు మీరు ఈ పూర్తి ప్రపంచాన్ని రామరాజ్యంగా చేస్తున్నారు. మీకు శివుని నుండి శక్తి లభిస్తున్నది. వర్తమాన సమయంలో చాలామందికి అకాల మృత్యువు కూడా సంభవిస్తుంది. బాబా బుద్ధికి వేసిన తాళాన్ని తెరుస్తారు. మాయ బుద్ధికి తాళాన్ని వేస్తుంది. ఇప్పుడు మాతలైన మీకే జ్ఞాన కలశము లభించింది. అబలలకు శక్తినిచ్చేవారు ఆ బాబా. ఇదే జ్ఞానామృతము. శాస్త్రాల జ్ఞానాన్ని అమృతమని అనరు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఒక్క శివబాబా ఆకర్షణలో ఉంటూ సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. మీ మధురమైన తండ్రిని స్మృతి చేసి దేహాభిమానమనే ముళ్ళును భస్మము చెయ్యాలి. రెండో పాయింట్, ఈ వజ్రతుల్యమైన జన్మలో అవినాశీ సంపాదన జమ చేసుకోవాలి. గవ్వల వెనుక ఈ సంపాదనను కోల్పోరాదు. ఒక్క బాబాపై సత్యమైన ప్రీతి నుంచి ఒక్కరి సాంగత్యంలోనే ఉండాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో సదా సంతోషమనే భోజనం లేక ఔషధాన్ని తినే మరియు సంతోషాన్ని పంచే భాగ్యశాలి భవ. వివరణ, ఈ ప్రపంచంలో బ్రాహ్మణులైన మీ వంటి భాగ్యశాలురు మరెవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ జీవితంలోనే మీ అందరికీ బాప్దాదా యొక్క హృదయ సింహాసనం లభిస్తుంది. సదా సంతోషమనే భోజనం తింటారు మరియు సంతోషాన్ని పంచుతారు. ఈ సమయంలో మీరు చింతలేని చక్రవర్తులు. ఇటువంటి చింతలేని జీవితం మొత్తం కల్పంలో ఇక ఏ ఇతర యుగంలోనూ ఉండదు. సత్యయుగంలో చింత లేకుండా ఉంటారు, కానీ అక్కడ జ్ఞానముండదు.
ఇప్పుడు మీకు జ్ఞానముంది. అందువలన హృదయం నుండి నా వంటి అదృష్టవంతులు ఎవ్వరూ లేరనే మాటలు వెలువడతాయి. స్లోగన్: సంగమయుగము యొక్క స్వరాజ్య అధికారులే భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. ఓం శాంతి.